Welcome to B six news. Pocharam మున్సిపాలిటీలో ముందస్తు సంక్రాంతి సంబరాల్లో భాగంగా ముగ్గుల పోటీలు నిర్వహించిన పోచారం మున్సిపల్ కౌన్సిల్. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధిలోని అన్నోజిగూడ యాదాద్రి పార్క్ తెలంగాణ క్రీడా ప్రాంగణంలో పోచారం మున్సిపల్ కౌన్సిల్ ఆధ్వర్యంలో ముందస్తు సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. సంక్రాంతి పురస్కరించుకొని ఘనంగా ముత్యాల ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ ముగ్గుల పోటీలలో దాదాపు వంద మంది మహిళలు పాల్గొని వివిధ రంగులతో ముగ్గులు వేయగా వాటిని మహిళా కౌన్సిలర్లు పరిశీలించి మొదటి బహుమతి శిరీష, రెండవ బహుమతి భవానీ, నగదు, మూడవ బహుమతి శైలజ, నాలుగో బహుమతి మేఘనాలను ఎంపిక చేసి విజేతలుగా ప్రకటించారు. అనంతరం విజేతలకు చైర్మన్ బోయపల్లి కొండలరెడ్డి నగదుతో పాటు కాలుష్యం రహిత బ్యాగులు బహుమతులుగా బహుమతి ప్రదానం చేశారు. పోటీల్లో పాల్గొన్న ప్రతి మహిళకు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో చైర్మన్తో పాటు కౌన్సిలర్లు పాల్గొన్నారు.
గౌరవ కౌన్సిల్ సభ్యులు జల్దీ పూర్తి చేయాలమ్మా ప్లీజ్. అందరు వెళ్ళిపోతారు అందరు.
గౌరవ చైర్మన్ కొండలరెడ్డి గారికి, మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న నా తోటి కౌన్సిలర్లు అందరికీ, ఇక్కడికి విచ్చేసిన యువజన నాయకులకు, గౌరవ పెద్దలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా సంక్రాంతి పండుగ అంటేనే ముగ్గుల పోటీలు. ముగ్గుల పోటీలు ముఖ్యంగా మహిళలకు ఇంట్లో ఎన్ని ఇబ్బందులున్నా బయట వచ్చి పది మందితోటి ముగ్గులు వేయడంతో ఈ మంచి వాతావరణంలో కొన్ని బాధలు కూడా మర్చిపోయి మళ్ళీ రెండు గంటలు ముగ్గులో నిమగ్నమై పాత రోజులను జ్ఞాపకం చేసుకుంటూ అందరితో కలిసిమెలిసి మాట ముచ్చట చేసుకుంటూ ముగ్గుల పోటీల్లో పాల్గొనడం జరుగుతుంది. మరి అందరూ కూడా ప్రతి ఒక్కరూ వారి వారి నైపుణ్యాన్ని బట్టి వాళ్ళ తెలివితోటి ముగ్గులు వేయడం జరుగుతుంది. మరి అందులో నలుగురికి ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ ప్రైజులు డిక్లేర్ చేయడం జరుగుతుంది. మిగతా వారికి కూడా అందరూ ముగ్గులు వేస్తారు కాబట్టి మనం కొందరినే అందులో ఎందుకంటే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అది పోటీతత్వం పెంచడానికి కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న వాళ్ళు ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ ప్రైజులు అందుకొని మిగతా వారికి కూడా వేరే ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి.
పండుగ సందర్భంగా మా పురపాలక సంఘం ఆధ్వర్యంలో మా కౌన్సిలర్ల సహకారంతో ఈనాడు పెద్ద ఎత్తున తెలంగాణ క్రీడా ప్రాంగణంలో ఈ ఆక్సిజన్ యాదాద్రి ఆక్సిజన్ పార్క్ అన్నగూడలో ఈనాడు మా పురపాలక సంఘం ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో వందకు పైచిలుకు మరి మహిళలు పాల్గొని వారు పెద్ద ఎత్తున ముగ్గుల పోటీలో పాల్గొన్న ప్రతి మహిళకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మా పురపాలక సంఘ ప్రజలందరికీ, మహిళలకు ప్రతి ఒక్కరికి పండుగ సంక్రాంతి పండుగ ముందుగా శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతి ఏడు ఇది ఐదో సంవత్సరం మేము పురపాలక సంఘం ఆధ్వర్యంలో ప్రతిసారి ముగ్గుల పోటీలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి పెద్ద ఎత్తున విజయవంతం చేసిన ప్రతి మహిళ అక్క చెల్లెళ్ళందరికీ మా మరి శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మా గౌరవ కౌన్సిలర్లు, మా మహిళా కౌన్సిలర్ వచ్చి మరి వారికి మొదటి, సెకండ్, థర్డ్, ఫోర్త్ బహుమతులను మరి సెలెక్ట్ చేసి వారికి అందించడం జరుగుతుంది. ప్రతి ఏడు మున్సిపల్ నుంచి కానీ మా కౌన్సిలర్ ఆధ్వర్యంలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి వచ్చి మహిళలు వచ్చి మమ్మల్ని మీ ముగ్గులతో ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ, పురపాలక సంఘ ప్రజలందరికీ పేరు పేరున సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
First, second, third, fourth. పిల్లలకి శుభాకాంక్షలు తెలుపుతూ అందరికి కంగ్రాచులేషన్ అమ్మా. ప్రతి ఒక్కరు పాల్గొని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని వంద మంది మమ్మల్ని ఆశీర్వదించారు.